అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో వినాయక వ్రత కథ గురించి తెలుసుకుందాం వినాయక వ్రత కథ చదివేవారు పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి కథ చదవడం పూర్తయిన తర్వాత వాటిని మీ శిరస్సుపై వేసుకోవాలి పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు అక్కడ సౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న మహాముని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం గాని వ్రతం గాని ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు అంతటా సూత మహర్షి సకల శుభాలను వసగే వినాయక చవితి వ్రతం గురించి వివరించారు విఘ్నేశ్వర ఉత్పత్తి చంద్రదర్శన దోషకారణం శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగిన పూర్వం గజాసురుడనే రాక్షసుడు తన తపస్సు చే పరమేశ్వరుణ్ణి మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతని కుక్షియందు బందీ అయినాడు దీంతో అసరుడు అతడు అజేయుడైనాడు తన భర్తకు కలిగిన ఈ స్థితిని చూసి పార్వతీదేవి చాలా దుఃఖితురాలైంది దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించి ఉపాయం చెప్పమని కోరింది విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరిని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరం అందున్న శివుణ్ణి తన వశం చెయ్యమని అడిగాడు తనకు అంత్యకాలం దాపురించినదని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షి అందున్న శివుని ఉద్దేశించి ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించునట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశము చేశాడు నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకొని స్వస్థానోన్ముఖునైనాడు తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తోంది శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్రసాయంతో పార్వతి ప్రాణప్రతిష్ఠ చేసింది దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుని శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది దీంతో శివుడు గజాముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు మునులు మానవులు పరమశివుని కోరుతారు ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదల్లేడు దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు ఆ విధంగా వినాయకుడు విజ్ఞానకు అధిపతి అవుతాడు గణేషుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చెవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాలు కుడుములు పిండి వంటలు పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడికి నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పక్కున నవ్వాడు రాజదృష్టి చోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉన్రాలు కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి పాపాత్ముడా నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుదొరుగాక అని శపించింది పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు అగ్నిదేవుడికి ఋషి పత్నుల మీద మోహం కలిగింది కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుడిని చేరింది అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన సప్త ఋషులు వారిని విడిచిపెట్టారు శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాప నిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు మరణించిన విఘ్నేశ్వరుడిని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు తర్వాత పార్వతీదేవితో అమ్మ నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది ఆ రోజు నుంచి అందరూ భాద్రపద చెవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు ఇలా కొంతకాలం గడిచింది శమంతకోపాఖ్యానం కథ ద్వాపర యుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుడిని ఓ నారద మహర్షి కలిశాడు కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక స్వామి ఈరోజు వినాయక చవితి పార్వతీ శాపం కారణంగా చంద్రుని చూడకూడదు నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుని చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు కొన్ని రోజులు గడిచాయి సతరాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు రోజుకు పది బారుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకి అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం మొక్క అనుకుని ప్రసేనుణ్ణి చంపింది మణిని నోట నోటకరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు శమంతకమణిని గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆటవస్తువుగా ఇచ్చాడు మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విన్నాడు శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు శ్రీకృష్ణుడు అది విన్నాడు శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నిందపడిందనుకున్నాడు శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాసాగాడు వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది జాంబవతిని శక్తి తగ్గిపోయింది తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతక మణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు శ్రీకృష్ణుడు శమంతకమణిని మణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు శమంతక మణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో మీరు సమర్థులు గనక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు మా వంటి వారికి ఏది గతి అని అన్నారు భాద్రపద శుద్ధ చెవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షింతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం శుద్ధ చవితి రోజు దేవతలు మహర్షులు మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు ఈ కథను చదివి విని వినిగాని తలపై అక్షింతలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి ఇదండి వినాయక చవితి వ్రత కథ